Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈ రోజు వచ్చేసి నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. మొన్న సండే నైట్ పాప కొంచెం సడన్గా సిక్ అయింది, హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చింది. సో నిన్నటి వరకు నేను అదే హడావుడిలో ఉన్నాను. సో నిన్న నైట్ అయితే డిశ్చార్జ్ చేశారు. ఇప్పుడు అంతా ఓకే, మంచిగానే ఉంది, చిన్న ప్రాబ్లం అంతే. సో ఇప్పుడైతే అది మంచిగానే ఉంది, రెస్ట్ తీసుకుంటుంది. ఒక 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పారు. సో 2 డేస్ నుంచి కొంచెం అయితే టెన్షన్లో ఉన్నాను. పిల్లలకి ఏమైనా అయితే మనకి ఎలా ఉంటుందో తెలుసు కదండి. పిల్లలు హ్యాపీగా ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాము. ఏదైనా వాళ్ళ హెల్త్ విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. సో మీ పిల్లల్ని కూడా మీరు టైంకి ఫుడ్ తినేలా చూడండి. బయట ఫుడ్ ఎక్కువ ఎంకరేజ్ చేయకండి. సో మీ పిల్లల విషయంలో కూడా మీరు జాగ్రత్తలు పాటిస్తారు, కానీ నేను ఇంకొంచెం జాగ్రత్త చెప్తున్నాను, ఒక అమ్మ చెప్పింది అనుకోండి మీకు. సో ఈరోజు వచ్చేసి నేను మా పాప కొంచెం ఉత్తపప్పు చేయమంది. తనకి ఉత్తపప్పులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇష్టం అనమాట. తనకి అలా కావాలని అడిగింది. సో ముద్దపప్పు పెట్టేశాను. అండ్ దోసకాయ పచ్చడి ముక్కలు చేస్తున్నాను. దోసకాయ పచ్చడి ముక్కలు నేను ఇప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తాను. దోసకాయ పచ్చడి ముక్కలకి నాటు దోసకాయలు ఉన్నాయి 2, చింతపండు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కావాలండి, కానీ కొత్తిమీర లేదు. నేను ఇంట్లో లేకపోవడం వల్ల నేను కూరగాయలు అవి తెచ్చుకోలేకపోయాను. సో నాటు దోసకాయలు ఇవి పుల్లగా ఉంటాయి. ఇవి మనం ఫస్ట్ టేస్ట్ చూడాలి, తొక్కు తీయకుండా. టేస్ట్ చూసి ఒకవేళ చేదు ఉందంటే దోసకాయలు ఇవి పడేయొద్దండి, దోసావకాయ పెట్టుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను దోసావకాయ ఎలా పెట్టుకోవాలో. ఇవైతే పులుపు బాగుంటాయి పచ్చడికి, చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి ముక్కలు. ముద్దపప్పు, దోసకాయ పచ్చడి ముక్కలు, కొంచెం నెయ్యి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. సో నేనైతే మీకు ఇప్పుడు దోసకాయ పచ్చడి ముక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పీల్ చేసుకొని కొన్ని సన్న ముక్కలు, కొన్ని పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలి మనం. ఓకే, సో మనమైతే ఇలా సన్న ముక్కలు కొన్ని, లావు ముక్కలు కొన్ని కట్ చేసుకోవాలి. చెప్పుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఇది వెల్లుల్లిపాయ అండ్ చింతపండు. సో ఇలా తీసుకున్న తర్వాత మనం ఈ లావు ముక్కలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, చింతపండుతో పాటు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో అయితే ఫస్ట్ ఇవన్నీ వేసేసుకుందాం. సో ఇదిగోండి, నేను ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అండ్ దోసకాయ ముక్కలు అయితే వేసాను. అండ్ ఇందులో నేను కొంచెం చింతపండు వేస్తాను, కొంచెం కడిగి వేస్తాను అండి. సో ఇందులో మనం పసుపు, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా మనం సరిపడినంత వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అది, మనకి 10 నిమిషాల్లో అయిపోతుంది. 10 నిమిషాలు కూడా పట్టదు, మనం కట్ చేసుకోవడం ఒక్కటే ఉంటుంది. చిన్న ముక్కలు, పెద్ద ముక్కలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఇది పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే, పోపు ఇందులో వేయకుండా మనం ఆ మిగిలిన సన్న ముక్కలు ఇది కలిపి పోపులో వేస్తే ఏంటంటే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట ఇది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం పోపుది పెట్టుకొని అది మనం పచ్చడి పోపులో వేసుకోవాలి. సో నేనైతే బాండీ పెట్టాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా, మరీ పచ్చడి గట్టిగా కాకుండా కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది అనమాట. సో ఇలా ఇది కొంచెం కాగాలి. కాగితే మనం పోపు గింజలు వేసుకోవాలి. సో నూనె అయితే వేడెక్కింది. ఇందులో మనం పోపు గింజలు వేగి ఆ పచ్చళ్ళలో తగులుతూ ఉంటాయి. అసలు ఎంత బాగుంటాయి అంటే అసలు టేస్ట్ కూడా. అసలు ఈ పచ్చడి మీరు ట్రై చేయండి. అంటే చాలామంది చేస్తారేమో నాకు తెలియదు. ఇది మా అత్తగారి స్టైల్ పచ్చడి. అమ్మ ఇదే పచ్చడిని ఇంకోలాగా చేస్తుంది అనమాట. నేను అది కూడా చేసి చూపిస్తాను. సో ఇదైతే మా అత్తగారి పచ్చడి. ఇలా నేను అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను. చాలా బాగా చేస్తారు మా అత్తగారు కూడా రోటి పచ్చళ్ళు. అసలు ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారు. నేను చాలా వరకు అత్తయ్య దగ్గర కూడా నేర్చుకున్నాను. సో ఇందులో ఎండుమిర్చి, కొంచెం మెంతిపిండి, కొంచెం ఇంగువ అండ్ కరివేపాకు. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. అసలు మాటల్లో చెప్పలేము మనము. ముద్దపప్పు ఈ పచ్చడి కాంబినేషన్ కొంచెం నెయ్యి వేసుకొని అయితే అద్దరిపోతుంది. సో ఇందులో ఇంకా వెల్లుల్లిపాయలు ఏమి వేయక్కర్లేదు. ఈ పోపు వేగగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది అండ్ ముక్కలు ఫస్ట్ ముక్కలు వేసేయాలి. ముక్కలు వేసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలన్నమాట. ముక్కలు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఆ వేడికి అది కూడా పచ్చివాసన అనేది పోతుందన్నమాట. సో చూడండి పోపు అయితే వేగుతుంది. కొంచెం ఈ మాత్రం నూనె అయితే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది ఆ పచ్చడికి. అసలు ఇంకా కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుందండి. కొత్తిమీర లేదు, 2 రోజుల నుంచి ఈ హడావుడిలో ఉండి ఈ టెన్షన్లో ఉండి నేను కూరగాయలు తెచ్చుకోవడం అవి చేయలేదు. సో ఇప్పుడైతే పోపు వేగింది. సో చూడండి పోపు అయితే వేగింది. ఇప్పుడు నేను ఈ దోసకాయ ముక్కలు అయితే సన్న ముక్కలు అయితే వేసేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఇందులో పసుపు ఏమి వేయక్కర్లేదండి. యాక్చువల్గా మనం ఇందులో గ్రైండ్ చేసి వేసాం కాబట్టి మనం ఏం వేయక్కర్లేదు. ఇది కొంచెం ఒక్కసారి కలుపుకొని పచ్చివాసన కొంచెం ఇట్లా అంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం ఆ గ్రైండ్ చేసింది వేసేసుకుందాం. సో చూడండి ఇదైతే వేసాను, గ్రైండ్ చేసింది కూడా. సో ఇప్పుడు ఇదైతే మనం కలుపుకోవాలి. కొంచెం ఒక నిమిషం కలిపేస్తే చాలండి, బంద్ చేసుకోవచ్చు. ఇంకా ఇది మొత్తం కలిసే వరకు కలిపేసుకుంటే చాలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి, చాలా బాగుంటుంది. ముద్దపప్పు దోసకాయ పచ్చడి ముక్కలు, కొంచెం నెయ్యి, ఇందులో కొత్తిమీర వేస్తే ఉంటుందండి ఇంకా టేస్ట్ అసలు మనం చెప్పలేమన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇవాళ వంట అయితే నాది దోసకాయ పచ్చడి ముక్కలు ముద్దపప్పు.
సో ఇదన్నమాట పచ్చడి. సో దోసకాయ పచ్చడి ముక్కలు కంప్లీటెడ్. ఇలా ముక్కలు, ఇది చింతపండు ఇవన్నీ కూడా పులుపు ఇంకా ముక్కలకి పడుతుంది. అసలు ఎంత పుల్ల పుల్లగా భలే ఉంటుంది, కారం కారంగా. సో ఇదండి దోసకాయ పచ్చడి ముక్కలు. మీరు కూడా ట్రై చేయండి. దోసకాయ పచ్చడి మీరు ఇంకెన్ని రకాలుగా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సో పిల్లలు, నేను ఒక్కటే చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి మీ హెల్త్ విషయంలో మీరే జాగ్రత్తగా ఉండండి. అమ్మ వాళ్ళు మీకు సంబంధించిన అన్ని విషయాలు చూసుకుంటారు కదా, ప్రతి ఒక్క విషయం అమ్మ నాన్న చూసుకుంటారు. మీరు ఒక ఏజ్ వచ్చే వరకు మీరు తినడం, తినకపోతే తినబెట్టడం అన్నీ చేస్తారు. కానీ ఇప్పుడు కొంచెం పెద్దయిన తర్వాత మీకంటూ ఒక ఇండివిజువాలిటీ వచ్చిన తర్వాత కూడా అమ్మ వాళ్ళే చూడాలి, అమ్మ వాళ్ళే తినిపించాలి, అమ్మ వాళ్ళే వండి పెట్టాలి అంటే కొన్ని కొన్నిసార్లు కుదరకపోవచ్చు. వాళ్ళ జాబ్ పరంగా కానీ, పర్సనల్ ఇష్యూస్ వల్ల కానీ, ఏదైనా సందర్భాల్లో వాళ్ళు మీకు వండి పెట్టలేని స్టేజ్లో ఉన్నప్పుడు మీరు వండుకోండి. రైస్ ఒక్కటి పెట్టుకోండి, ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి, తినడం అలవాటు చేసుకోండి. ఎంతసేపు పెద్దయ్యాక కూడా మీ వెనకాల అమ్మ వాళ్ళు పడి తిని తిను తిను అనాలంటే అన్ని టైంలో కుదరదు. ముఖ్యంగా ఆడపిల్లలు ఈ ఏజ్లో మీరు కరెక్ట్గా తినకపోతే ఫ్యూచర్లో మీకు పిల్లలు పుట్టి ఆ టైంలో మీకు చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. మీరు ఇప్పుడు ఎంత హెల్తీగా ఉంటే అప్పుడు అంత హెల్తీగా మీకు అన్నీ కూడా జరుగుతాయి. సో దయచేసి నేను ఒక అమ్మగా చెప్తున్నా, నన్ను అందరూ అమ్మగా ఆదరిస్తున్నారు కాబట్టి హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, టైంకి తినండి. జంక్ ఫుడ్ నేను తినొద్దని చెప్పను, బయట ఫుడ్ నేను తినొద్దని చెప్పను. వాళ్ళు చేసేదే మనం తినటం కోసం మనం తింటాం కాబట్టి వాళ్ళు అమ్ముకుంటున్నారు అవి చేసి. ఎప్పుడో మంత్లీ ఒక్కసారి, అంతేగాని అదే ఒక హ్యాబిట్ లాగా చేసుకొని జంక్ ఫుడ్కి వెళ్ళకండి. అలాంటి బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. ఎప్పుడన్నా ఒకసారి సరదాగా ఫ్రెండ్స్తో నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి టేస్ట్ చూడండి, చూడొద్దని నేను చెప్పను. డిఫరెంట్ డిఫరెంట్ టేస్టెస్ ఉంటాయి, అన్నీ తెలుసుకోవడంలో తప్పు లేదు. కానీ మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి. ఓకేనా? అమ్మ మాట వింటారని నేను కోరుకుంటున్నాను, నేను నమ్ముతున్నాను మీరు అందరు ఈ అమ్మ మాట వింటారని చెప్పి. సో అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. ఈరోజు నా వంట వచ్చేసి దోసకాయ పచ్చడి ముక్కలు. ఇంత కమ్మగా వండి పెడుతుంటే ఇంట్లో తినడానికి ఏంటండి పిల్లలు. హ్యాపీగా తినండి, హెల్తీగా ఉండండి. All the best.